చేసుకుని వారు వస్తే చాలు అనుకున్నటువంటి చిట్టూరు రవీంద్ర గారు, అదేవిధంగా ఈ పార్లమెంట్ ఈ అసెంబ్లీలో జనసేన అభ్యర్థి డైనమిక్ లీడర్ బత్తుల బలరామకృష్ణ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, సోదరులు, సోదరిమణులు, మాతృమూర్తులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ 2014లో ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక టీ అమ్ముకునే వ్యక్తి, ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని ప్రధానమంత్రి చేసింది. అలాంటి వ్యక్తి ఈరోజు భారతదేశంలో కాదు ప్రపంచానికి నాయకుడయ్యాడు. కరోనా వచ్చి ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయి భారతదేశంలో శవాల కొట్టలు ఉంటాయని చెప్పి ప్రజలన్నీ ప్రపంచం అంతా అనుకుంది. అలాంటప్పుడు ఒక యోగిలాగా, ఒక ఋషిలాగా ఒక తపస్సు చేసి గెడ్డం పెంచి మన వ్యాక్సిన్ మనం తయారు చేయడు. ఒక చిన్న ఉదాహరణ, ప్రపంచం ఆయన మాట ఎలా ఫాలో అవుతుందంటే, ఒక వీధి కుళాయి దగ్గర ఇద్దరు మహిళలు గొడవ పడితే ఆ గొడవ ఆపడానికి మనకు 3 గంటలు పడుతుంది. అలాంటిది రెండు దేశాలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం చేస్తుంటే 23,000 మంది భారతీయ విద్యార్థులు అక్కడ చిక్కుకుపోతే రష్యా ప్రధానమంత్రికి ఫోన్ చేసి 6 గంటలు యుద్ధం ఆఫ్ చేసి 23,000 మంది భారతీయ విద్యార్థులు ఇండియాకి తీసుకొచ్చిన ఘనత ఒక నరేంద్ర మోడీ గారిది. అంతేకాదు, ప్రపంచంలో అగ్రదేశం అని చెప్పుకునే అమెరికా, మన శత్రు దేశమైన పాకిస్తాన్ కూడా భారతదేశ జెండా చూపించి దేశం దాటిన ఘనత ఇండియా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం, 74 ఏళ్ల వయసులో కూడా ఈ రాష్ట్రానికి ఏదో చేయాలని తాపత్రయంతో మళ్ళీ ముందుకొచ్చి మన ముందుకు వచ్చారు. ఈ అన్నింటినీ కూడా ఈ రెండు పార్టీల్ని కలిపితేనే కానీ ఒక సైకోని మనం ఇంటికి పంపలేమని చెప్పి ఆయనకి ఎంతో ఫాలోయింగ్ ఉండి ఎంతో వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ రెండు పార్టీలను కలపాలని చెప్పి కృషి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఈ మూడు పార్టీలు కలయిక వల్ల వచ్చిన ఈ కూటమిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ జనసేన నుంచి టీడీపీ, బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఎమ్మెల్యే కావాలి. అదేవిధంగా మోడీ గారు ప్రధానమంత్రి, మనం దేశంలో ఫిక్స్ అయిపోయింది మోడీ గారు రావడం. కానీ ఆ అభివృద్ధిలో మన ప్రాతినిధ్యం ఉండాలంటే పురంధేశ్వరి గారిని మనం ఇక్కడ గెలిపించుకోవాలి. వీరిద్దరి కలయికలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
దానికోసం మీరు అందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ అధిగమించి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క మనం చూస్తున్నాం సైకో ఒక్క ఛాన్స్ ఇమ్మని ఒక ఛాన్స్ ఇమ్మని వచ్చి మన ఇవాళ ఎన్ని బాధలు పెడుతున్నాడో మనకు తెలియదు. నవరత్నాలు అని చెప్పి 9 పథకాల పేరుతో వచ్చాడు. తెలియని పథకాలు మనకు బోర్డు ఇస్తున్నాడు. అందులో ఉచిత ప్రసవ కానుక అని చెప్పి అదొక పథకం. అంటే ఆయన వేసిన రోడ్లు, గతుకుల రోడ్ల మీద ఒక గర్భిణీ స్త్రీ వెళ్తే ప్రసవం ఈజీగా అయిపోద్ది, హాస్పిటల్కి వెళ్ళక్కర్లా, హాస్పిటల్ ఖర్చులు లేకుండా అదొక పథకం మనకి. అంతేకాకుండా దశల వారీ మద్యపాన నిషేధం అని చెప్పి ఆయన చెప్పారు. అప్పుడు మనకు అర్థం వల్ల దశల వారీ మద్యపాన నిషేధం అంటే ఒక దారుణమైన ప్రాసెస్ చేయని లిక్కర్ని ఒక సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయాలంటే బాత్రూంలో వాడి యాసిడ్ వేస్తే ఎలా క్లీన్ అయిపోద్దో అలాంటి లిక్కర్ని ప్రజలకు ఇస్తున్నాడు ఆయన. దానివల్ల ఏమవుతుంది, లోపల పార్ట్లు ఖాళీపోయి లివర్ సిరోసిస్ అని వ్యాధి వచ్చి ఎవరైతే మద్యం సేవిస్తారో వాళ్ళందరూ దశల వారీగా చనిపోతున్నారు. ఆయన అన్నమాట నిలబెట్టుకున్నాడు అందులో కూడా. ఇలాంటి వ్యక్తిని మనం సాగనంపాలంటే ఈ 3 పార్టీల కూటమి ఉండాలి. దానికి ఒక అభివృద్ధి సంక్షేమం ప్రధానంగా పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి, ఒక అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం కోసం తప్పిస్తున్నటువంటి చంద్రబాబు గారిని గెలిపించాలంటే ఇక్కడ మన ఇద్దరిని గెలిపించాల్సిన అవసరం ఉంది. వీరిద్దరికి మీరు అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ రాజానగరం ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, తెలుగు ప్రజలందరూ కూడా అన్నా అని పిలిచే ఆయన ఒకే ఒక్క ఆయన, అదే మన నందమూరి తారక రామారావు గారు. వారి దివ్యాశీస్సులతో వారి కుమార్తె అయినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఈ రోజున మన భారతీయ పార్టీ అభ్యర్థిగా మన ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఇప్పుడు ఈ రాజమండ్రి పార్లమెంటరీకి అదే కాకుండా కూటమిలో ఇంకొక అభ్యర్థిగా జనసేన సాక్షాత్తు కృష్ణుడే మన పక్కకు వచ్చాడు. అతనే బలరామకృష్ణుడు.
సంగ్రామంలో కృష్ణుడు ఏ పక్కన ఉంటే ఆ పక్కనే విజయం జరిగింది మహాభారతంలో. అదేవిధంగా భక్తుడు బలరామకృష్ణ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు పంపించడం కూడా మన అందరి యొక్క అదృష్టం అని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తాను. ఇకపోతే పురంధేశ్వరి గారు 2004 వరకు రాజకీయాల్లో లేరు. 2004లో డైరెక్ట్గా ఎంపీగా ఉండి విశాఖపట్నం నుంచి ఎంపీగా గెలిచి ఒక ఫస్ట్ డిబేట్లోనే ఆ రోజున సోనియా గాంధీ యొక్క మనసును గెలుచుకుని ఇటువంటి వక్తని మనం ఖాళీగా ఉంచకూడదని చెప్పి క్యాబినెట్లో తీసుకున్నారు. మళ్ళా ఎన్నికలు నెగ్గిన తర్వాత కూడా మళ్ళా క్యాబినెట్లో తీసుకుని మానవ వనరుల యొక్క పథకాన్ని మినిస్టర్ని చేశారు. అంటే అది చాలా బరువైనటువంటి పదవి. అది ఈవిడికి చాలా సునాయాసంగా చేశారు. వారికి ఇచ్చినటువంటి అసైన్మెంట్ కానీ, వారికి ఇచ్చినటువంటి మంత్రి పదవిని కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా చేయలేరు. ఎంతో సీనియర్ మోస్ట్ నాయకులే చేయగలరు. కానీ వారికి ఉన్నటువంటి కెపాసిటీ తోటి అటు నందమూరి తారక రామారావు గారి దగ్గర ఎంత సర్వశక్తులు ఉన్నాయో అంత సర్వశక్తులు ఉన్నటువంటి వారి కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి గారని చెప్పడానికి ఎక్కడా కూడా సంకోచించాల్సిన అవసరం లేదు. రాజమండ్రి పార్లమెంటరీని భారతీయ జనతా పార్టీకి ఇస్తున్నారని చెప్పేసి అనుకున్నప్పుడు ఈవిడ వస్తే బాగుండు అని అనుకున్నాను. ఎందుచేతనంటే ఇంతకుముందు ఎస్పీబీకే సత్యనారాయణరావు గారు భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచిన వెంటనే మరి ఆయన కూడా క్యాబినెట్ ర్యాంక్ తీసుకుని మంత్రి అయ్యారు. అదేవిధంగా కాకినాడలో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి కృష్ణరాజు గారు కూడా మంత్రి అయ్యారు. ఈ రోజున మోడీ గారు అంటున్నారు 400 ఉండాలి పార్లమెంటులో బీజేపీ అభ్యర్థులు అని చెప్పి చెప్తున్నారు. 400లో మంద కూడా ఒక నెంబరు అని చెప్పేసి మీ అందరూ చెప్తారు. దానికి మన వంతు మనందరం కూడా కృషి చేయాలి. ఏదో మనం తప్పట్లు కొట్టుకుని పర్వాలేదు నందమూరి తారక రామారావు గారు అమ్మాయిని గెలిచేస్తుంది అంటే కాదు, గెలుస్తూ ఖాయమే. ఎంత మెజార్టీతో గెలిపించాము అన్నది మాత్రం కావాలి. ఆ మెజార్టీ లేకపోతే దానికి అందం ఉండదు, మెజారిటీతో అందం ఉంటుంది. దయచేసి ఆ విధంగా మనందరం పనిచేయాలంటే ఏ గ్రామానికి ఆ గ్రామం మనందరం కూడా కార్యకర్తలుగా ఉండి, అంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి అందరూ తిరగాలంటే తిరగలేము. ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని తిరగాలంటే చాలా సులువు. అందువల్ల ఏ గ్రామానికి ఆ గ్రామం వెళ్ళి ఇక్కడ సైకిల్ ఒకటి కనపట్టలేదు. ముందు మీరు అందరూ గుర్తించుకోవాల్సింది ఏంటంటే, రాజమండ్రి పార్లమెంట్లో ఇక్కడ ఒక చోట, నిడదవోలు ఒక చోట కనపడదు. కాకినాడ పార్లమెంట్లో కాకినాడ టు పిఠాపురం ఈ రెండు చోట్ల కనపడదు. ఇక్కడ అక్కడ కనపడకపోయినా రేపు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, అది కావాలి మనకి. ఆ విధంగా మనందరం పనిచేయాలి. ఇంకొక మాట ఏంటంటే, మిగిలిన విషయాలన్నీ మనకు చాలామంది చెప్పారు. ఇక్కడ రెండు బ్యాలెట్లు ఇస్తారు. రెండు బ్యాలెట్లు ప్రథమంగా ఇచ్చే బ్యాలెట్ పార్లమెంట్ అభ్యర్థి బ్యాలెట్, దాంట్లో కమలం కనపడుతుంది. మనం దీన్ని బాగా ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేయకపోతే తీరా అక్కడికి వెళ్తే ఇల్లిటరేట్స్ పేరు చదువుకోలేరు, నాకు కనపడలేదంటారు, కింద ఉన్నటువంటి ఫ్యాను ఏదో దాన్ని గుద్దేస్తూ వెళ్తూ ఉంటారు. ప్రప్రథమంగా ఇచ్చేటువంటి బ్యాలెట్ పార్లమెంటు అభ్యర్థి, మీరు కలవ ఓటు వేయాలి, ఖచ్చితంగా మనము దాన్ని ప్రమోట్ చేయవలసినటువంటి బాధ్యత మన అందరి యొక్క భుజస్కంధాల మీద ఉంది అని మీ అందరూ తెలియపరుస్తున్నాం. అదేవిధంగా రెండో బ్యాలెట్ ఇస్తారు, అది మన బత్తుల బలరామకృష్ణ గారు, అది గ్లాసు, ఆ గ్లాసుకు వెయ్యాలి అని చెప్పి చెప్పాలి. రెండో ఓటు గ్లాస్కి, ప్రథమ ఓటు కలవ పువ్వుకి వెయ్యాలి అని చెప్పి చెప్పాలి. ఇకపోతే చాలామంది నిరుత్సాహపడ్డారు, మన వెంకటరమణ చౌదరి గారికి సీటు రాలేదు, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి లేకుండా పోయిందని చెప్పేసి. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించండి. కోరుకొండ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఆ వేదిక నుంచి 25 సంవత్సరాలు ఇక్కడే ముఖ్య బొబ్బిలి అధికారం వచ్చే వరకు ఉంటాడు అని చెప్పి చెప్పారు. ఈ రోజు కాకపోతే మళ్ళా నెక్స్ట్ దానిలో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా అతను అభ్యర్థిగా ఉంటారు. ఆయనకు కూడా ఈ మైండ్లో కార్యకర్తలతోటి అందరితోటి కూడా ఎక్స్పీరియన్స్ రావటం, మీ అందరితోటి మమేకం చేయటం ఇవన్నీ కూడా వస్తాయి. మేమందరూ కూడా కలిసికట్టుగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి గ్రామ గ్రామాన్ని వచ్చి ఆ విధంగా మనం వర్కౌట్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అందువల్ల మనకి ఉన్నటువంటి రోజులు కూడా చాలా తక్కువ. పగలు చూస్తే ఎండ ఎక్కువగా ఉంది.
ఉదయం కానీ సాయంకాలం కానీ మనం హోంవర్క్ పెట్టుకుని ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. నందమూరి తారక రామారావు గారు మనందరికీ కూడా పైనుంచి ఆశీస్సులు ఇస్తారు. ఆ విధంగా మనందరం కూడా ముందుకు వెళ్దామని చెప్పేసి మీ అందరికీ తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ వేదికనటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి.